మొబైల్ ఫోన్ల నుంచి విడుదలయ్యే రేడియేషన్ హానికరం. మనుషులకే కాదు, పక్షులు, జంతువులు, జలరాశులకు కూడా మొబైల్ రేడియేషన్ హాని కలిగిస్తున్నది ఇప్పటి మాట కాదు. మొబైల్ ఫోన్లు మొదటిసారిగా వినియోగంలోకి వచ్చిన 3 దశాబ్దాల సైంటిస్టులు రేడియేషన్ కలిగించే హాని గురించి మొత్తుకుంటూనే ఉన్నారు. అసలు ఓ సెల్ ఫోన్లో రేడియేషన్ స్థాయి ఎంత ఉంటుంది? ఆ రేడియేషన్ మన శరీరానికి ఏ విధంగా హాని కలిగిస్తుంది? దాంతో మనకు ఎలాంటి అనారోగ్యాలు కలుగుతాయి? దాని నుంచి మనం జాగ్రత్తగా ఉండడం ఎలా వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్పెసిఫిక్ అబ్జర్వేషన్ రేటు గురించి వినే ఉంటారు. సైన్స్ సబ్జెక్టు చదువుకున్న వారికైతే దీని గురించి అవగాహన ఉంటుంది. దీన్నే SAR అని కూడా పిలుస్తారు. దీనిని అచ్చ తెలుగులో విశిష్ట శోషణ గుణాంకం అని కూడా అంటారు. అంటే నిర్దిష్ట పరిమాణంలో బరువు ఉన్న వ్యక్తికి చెందిన 1 కిలో ద్రవ్యరాశి ఉన్న శరీరంలో లోపలికి గ్రహించే శక్తి విలువ అది. రేడియో తరంగాలతో కలిసి ఉన్న విద్యుదయస్కాంత క్షేత్ర ప్రభావానికి మనిషి శరీరం గురైనప్పుడు ఆ శరీరం సదరు తరంగాల నుంచి విడుదలయ్యే శక్తిని తనలోకి తీసుకునే రేటునే స్పెసిఫిక్ అబ్సార్ప్షన్ రేట్ అని అంటారు. ఇది మనిషి ఉన్న బరువును బట్టి మారుతుంది. కానీ ఏదైనా ఒక సెల్ ఫోన్కు మాత్రం ఒకటే సార్ వాల్యూ ఉంటుంది. దాన్ని బట్టి మన శరీరం ఆ ఫోన్ నుంచి రేడియో తరంగాల శక్తిని లోపలికి గ్రహిస్తుంది. ఆండ్రాయిడ్ ఫోన్లో వాడుతుంటే దాంట్లో డయల్ ప్యాడ్ ఓపెన్ చేసి అందులో *#07# డయల్ చేయండి. దీంతో మీ ఫోన్లో సార్ వాల్యూ ఎంత ఉందో ఇట్టే తెలిసిపోతుంది. అలా కాకుండా ఫోన్కు సంబంధించిన బాక్స్ పై చూసిన సార్ వాల్యూను సులభంగా తెలుసుకోవచ్చు. అయితే మన దేశంలో లభించే సెల్ ఫోన్ల సార్ వాల్యూ కేజీకి 1.6 వాట్లు లేదా అంతకన్నా తక్కువ ఉండాలి. అలా ఉంటేనే దాంతో మనకు కలిగే ముప్పు తప్పుతుంది. లేదంటే మన సెల్ ఫోన్ నుంచి విడుదలయ్యే అధిక రేడియేషన్ ప్రభావానికి లోనవ్వాల్సి ఉంటుంది. దీంతో అనేక రకాల అనారోగ్యాలు కలిగించేందుకు అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే సెల్ ఫోన్లో 2 నిమిషాల పాటు మాట్లాడితే మెదడు పనితీరులో 1 గంట వరకు చాలా మార్పు ఉంటుందట. సైంటిస్టులు దీన్ని ప్రయోగాత్మకంగా కనుగొన్నారు. సెల్ ఫోన్లో వీలైనంత వరకు 2 నిమిషాల్లోపే ముగించడం ఉత్తమం. సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల చాలా అనారోగ్యకర పరిణామాలు సంభవిస్తాయి. పెద్దల కంటే పిల్లలకు ఇంకా ఎక్కువ దుష్పరిణామాలు కలుగుతాయి. 10 ఏళ్లలోపు పిల్లలకు అస్సలు సెల్ ఫోన్లు ఇవ్వకూడదు. వీలైనంత వరకు సెల్ ఫోన్ను శరీరానికి దూరంగా ఉంచడం మంచిది. జాబ్లు చేసేవారైతే తమ జేబుల్లో కాక ఫోన్లను డెస్క్ పై పెట్టి పనిచేసుకోవడం బెటర్. మన శరీరం కింద భాగం పై భాగం కన్నా ఎక్కువ రేడియేషన్ను గ్రహిస్తుందట. సైంటిస్టులు దీన్ని కూడా నిరూపించారు. కనుక ఫోన్లను వీలైనంత వరకు కింది భాగంలో పెట్టకపోవడమే మంచిది. కాల్స్ ఎక్కువగా మాట్లాడాల్సి వస్తే వైర్లెస్ కాకుండా వైర్ ఉన్న హెడ్సెట్లను వినియోగించాలి. అదే వైర్లెస్ సెట్ అయితే దాంతోనూ ఎంతో కొంత రేడియేషన్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లిస్టులు లేదా అలాంటి పూర్తిగా మూసివేసిన ప్రదేశాల్లో సెల్ ఫోన్లను అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఆయా ప్రదేశాల్లో రేడియేషన్ ప్రభావం రెట్టింపు ఉంటుంది. సెల్ ఫోన్ రేడియేషన్ పట్ల సరైన జాగ్రత్తలు పాటించకపోతే క్యాన్సర్, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. మెదడు పనితీరులోనూ గణనీయమైన మార్పులు వస్తాయి.